శ్రీ గురుభ్యో నమః. నేను మీ ప్రసాద్. మీరు చూస్తున్నారు Prasad astrology YouTube channel. ఈ వీడియోలో మనము సంవత్సరాల గురించి, ముఖ్యంగా మన హిందూ సంవత్సరాల గురించి, అందున మన తెలుగు సంవత్సరాల గురించి తెలుసుకుందాం. అంటే ఈ సంవత్సరాలు ఏ విధంగా ఏర్పడ్డాయి, అంటే దీనికి సంబంధించిన పురాణగాథ ఆధ్యాత్మికంగా జ్యోతిషపరంగా ఏ విధంగా ఉంది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. మనందరికీ తెలుసు, మనకు ఉగాది నుంచి ప్రతి ఉగాదికి సంవత్సరం మారుతుంది. ఆ సంవత్సరానికి ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు, ప్రభవ, విభవ, శుక్ల, ఈ విధంగా అక్షయ అనే సంవత్సరం వరకు కూడా ఈ విధంగా సంవత్సరాల పేర్లు వస్తాయని మనందరికీ తెలుసు. కాకపోతే ఈ విధంగా ఈ అరవై సంవత్సరాలు మాత్రమే ఎందుకున్నాయి అనేది మనము జ్యోతిషపరంగా కనుక చూస్తే, బృహస్పతి ప్రతి సంవత్సరము ఒక రాశి మారడానికి ఒక్కో సంవత్సరం పడుతుంది. అంటే పన్నెండు సంవత్సరాలు అయితే రాశి చక్రాన్ని పూర్తి చేస్తాడు. శనేశ్వరుడు ఒక రాశిని రెండున్నర సంవత్సరాల్లో మారుతాడు. ఈ విధంగా రాశి చక్రాన్ని పూర్తి చేయడానికి ముప్పై సంవత్సరాలు పడుతుందన్నమాట. అయితే అటు బృహస్పతి ఇటు శనేశ్వరుడు ఇద్దరు కూడా ఒకటే రాశి. అంటే ఉదాహరణకు మేషరాశిలో జీరో డిగ్రీకి ఎప్పుడైతే ఇద్దరు ఒకటేసారి స్టార్ట్ అయ్యి మళ్ళీ వాళ్ళిద్దరూ అదే జీరో డిగ్రీకి రావడానికి సరాసరిగా మనకు అరవై సంవత్సరాలు పడుతుందన్నమాట. అంటే ఈ అరవై సంవత్సరాల కాలంలో బృహస్పతి ఐదు సార్లు మామూలుగా చుట్టి వస్తాడు. ఈ శనేశ్వరుడు మాత్రం అంటే రెండు సార్లు చుట్టి వస్తాడనమాట. ఈ విధంగా సరాసరిగా రావటానికి అంటే కరెక్ట్గా మళ్ళీ అదే రోజు అదే టైంకి వస్తాడని కాదు, కాకపోతే అదే సంవత్సరంలో మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా ఆ రాశికి వాళ్ళు వస్తారనమాట. ఇది మనకు ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అందువల్లనే మన పెద్దవాళ్ళు షష్ఠిపూర్తి మహోత్సవం కూడా ఈ టైంలో జరుపుతారనమాట. ఇది జ్యోతిష్యపరంగా ఒక కారణము. అలాగే ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే మనిషి యొక్క ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలు అన్నమాట. ఈ నూట ఇరవై సంవత్సరాల్లో మొదటి భాగం అంటే మొదటి అరవై సంవత్సరాలు నిరాటంకంగానే కొనసాగుతుంది. అంటే మానవుడు పుట్టడము, పెరగడము, పెద్దవాడవడము, ఈ విధంగా అన్నీ కూడా నిరాటంకంగా గడుస్తుందన్నమాట. అయితే అరవై సంవత్సరాలు వచ్చాక ప్రతి పది సంవత్సరాలకు మృత్యుదేవత ఆ మనిషిని పలకరిస్తుంది అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఉగ్రరథ శాంతి అని, భీమరథ శాంతి అని, అంటే షష్ఠిపూర్తి మహోత్సవం ఇవన్నీ చేస్తారనమాట. ఈ అరవై సంవత్సరాల తర్వాత అంటే మొదటి అరవై సంవత్సరాలేమో మనకు మనిషి యొక్క జీవనము నిరాటంకంగా కొనసాగుతుంది. తర్వాత రెండవ అరవై సంవత్సరాల్లో మనిషి యొక్క శరీరము క్రమక్రమంగా క్షీణిస్తూ వస్తుందన్నమాట. ఈ విధంగా క్షీణిస్తూ వస్తున్నప్పుడు ఆ సందర్భంలో ఎవరైతే ఉండే మనిషి ఒక చిన్న పిల్లవాడిలాగానే ప్రవర్తించడం మళ్ళీ మొదలు పెడతారనమాట. అంటే బాల్యంలో మనం కనుక ఎట్లయితే ఏడుస్తామో కొన్ని సందర్భాల్లో ఏడవటం కానీ, అలగటం కానీ, లేకపోతే చిన్న చిన్న అల్లరి పనులు చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది కొంతమంది అక్కడక్కడ గమనిస్తూనే ఉంటారు. లేదా కొన్ని సందర్భాల్లో అనవసరంగా కన్నీళ్లు పెట్టుకోవటం, నవ్వటం ఈ విధంగా చేస్తూ ఉంటారన్నమాట కొంతమంది. ఈ విధంగా చేయటం అనేది అరవై సంవత్సరాల తర్వాత జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టే మామూలుగా ప్రతి కొడుకు కూడా అరవై సంవత్సరాల తర్వాత తన తండ్రిని లేదా తల్లిని ఒక బిడ్డలాగా చూసుకోవాలని ధర్మశాస్త్రం కూడా అందుకే చెప్తూ ఉంటుందన్నమాట. ఇది ఆధ్యాత్మిక కోణంలో ఆలోచిస్తే ఈ అరవై సంవత్సరాలు ఎందుకు పెట్టారనే దానికి ఇదొక కారణము. ఇక మూడవ కారణం అంటే పురాణ పరంగా చూస్తే దానికి పూర్వకాలంలో నారదుడు అంటే త్రిలోక సంచారి అయినటువంటి నారదుడు ఆయన ఈ విధంగా గర్విస్తాడు. అంటే నేను ఈ ప్రపంచంలో నా అంత గొప్ప భక్తుడు లేడని, నా అంత గొప్ప త్యాగి లేడని, నా అంత గొప్ప సన్యాసి లేడని ఆయన ఎంతగానో గర్విస్తాడు. ఈ గర్వాన్ని అంటే ఈ గర్వభంగం చేయాలని విష్ణుమూర్తి అనుకొని ఒక విష్ణుమాయను సృష్టిస్తాడు. సృష్టించి మామూలుగా ఒక సరస్సు దగ్గరికి ఈ నారదుడిని తీసుకెళ్ళి ఆ సరస్సులో స్నానం చేయమని ప్రేరేపిస్తాడనమాట. ఈ విధంగా ఆయన ఆ సరస్సులో దిగి స్నానం చేయగానే ఒక స్త్రీమూర్తి రూపాన్ని ధరిస్తాడు. ఈ స్త్రీమూర్తి రూపాన్ని ధరించగానే ఆ స్త్రీమూర్తి రూపంలో ఉన్నటువంటి ఆ నారదుడిని ఒక మహారాజు పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకొని అరవై మంది పుత్రుల్ని కంటారనమాట. ఈ అరవై మంది పుత్రుల పేర్లే ఈ ప్రభవ, విభవ, శుక్ల ఈ విధంగా ఈ ఇప్పుడు మనం అనుకుంటున్న ఈ అరవై సంవత్సరాల పేర్లు అన్నమాట. అయితే ఈ అరవై మంది కూడా వాళ్ళు పెద్దగా అయ్యాక ఈ రాజు ఒక యుద్ధానికి తీసుకెళ్తాడనమాట. ఈ యుద్ధంలో ఆ అరవై మంది కూడా చనిపోతారనమాట. ఈ విధంగా చనిపోవడంతో అప్పుడు ఈ స్త్రీ రూపంలో ఉన్నటువంటి ఈ నారదుడు పుత్రశోకంతో ఎంతగానో దుఃఖిస్తాడనమాట. ఈ విధంగా దుఃఖించడం చూసి అప్పుడు ఆ విష్ణుమూర్తి తన విష్ణుమాయను ఉపసంహారం చేస్తాడు. ఉపసంహారం చేసినాక అప్పుడు ఆ నారదుడు జరిగిన విషయం తెలుసుకుంటాడు. ఈ విధంగా జరిగిన విషయం తెలిసి అప్పుడు సంసారం అంటే ఏ విధంగా ఉంటుంది, ప్రతి మనిషి ఏ విధంగా సంసారం కోసం బాధపడతాడో అప్పుడు ఆ నారదుడికి చెప్పి అతడి యొక్క గర్వభంగాన్ని తొలగిస్తాడు. ఆ సందర్భంలోనే మనకు వచ్చినటువంటి ఈ అరవై మంది సంతానాన్ని తర్వాత కాలచక్రంలో అరవై సంవత్సరాల పేర్లతో వాళ్ళు వర్ధిల్లుతారని, ఈ అరవై సంవత్సరాలు కాగానే మళ్ళీ తిరిగి మళ్ళీ అవే పేర్లతో తిరిగి తిరిగి వస్తుంటాయని అప్పుడు నారదుడికి విష్ణుమూర్తి ఇచ్చినటువంటి ఈ వరం అన్నమాట. ఇదొక కథ ఉంది. దీంతో పాటుగా సగరుడి పుత్రులు అరవై మంది, వాళ్ళ పేర్లు కూడా ఇవే ఉన్నాయని కొంతమంది చెప్తారు. దీనికి పెద్ద ప్రామాణికమైన కథ ఏమీ లేదు, కానీ ఈ నారదుడికి సంబంధించినటువంటి కథనే చాలా వరకు ప్రచారంలో ఉంది. ఇంకా చెప్పాలంటే ఈ అరవై సంవత్సరాలని మళ్ళీ మూడు భాగాలుగా విభజించారు. అందులో ప్రభవ నుంచి వ్యయ వరకు బ్రహ్మకు కేటాయించారనమాట. తర్వాత సర్వజిత్తు నుంచి పరాభవ వరకు మామూలుగా విష్ణుమూర్తికి, చివరి వ్యయ వరకు కూడా ఈ శివుడికి కేటాయించారనమాట. అంటే సృష్టి స్థితి సంహార క్రమంలో ప్రభవాది షష్ఠి సంవత్సరాలు నడుస్తూ ఉంటాయన్నమాట. అంటే నేను చెప్పాలంటే మనిషి మామూలుగా నూట ఇరవై సంవత్సరాలు మనిషి ఆయుర్దాయం అయినప్పటికీ మనిషి సాధారణంగా ఈ కలియుగంలో డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు మాత్రమే సాధ్యమైనంత వరకు ఆరోగ్యంగా ప్రతి మనిషి జీవిస్తాడు. అయితే అందున ఇరవై సంవత్సరాల వరకు సృష్టి అంటే తాను అన్నీ నేర్చుకోవటము, అన్నీ తెలుసుకోవడం అనేది ఉంటుంది. తర్వాత ఇరవై నుంచి నలభై సంవత్సరాల వరకు అన్ని రకాలుగా అనుభవిస్తాడు. దాని తర్వాత మళ్ళీ నలభై నుంచి అరవై సంవత్సరాల వరకు తన యొక్క బాధ్యతల విషయంలో తను ఎంత సంపాదించినా కొంత కోల్పోవడం, ఖర్చు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఇంతకుముందు చెప్పినట్టు మళ్ళీ ఒక చిన్నపిల్లవాడుగా ప్రవర్తిస్తూ మళ్ళీ తన కొడుకు దగ్గర కానీ లేదా కూతురు దగ్గర కానీ ఆ జీవుడు వాళ్ళపై ఆధారపడటం అనేది మన ఈ సృష్టి క్రమంలో జరుగుతూ ఉంటుంది. అదే ఈ అరవై సంవత్సరాల సంవత్సరాది చక్రం యొక్క పరమార్థం. ఇది ఈ ప్రభవాది షష్ఠి సంవత్సరాల వీడియో అన్నమాట. దీని తర్వాత మనకు ప్రతి సంవత్సరం యొక్క సాధారణ ఫలితాలు, ఆ సంవత్సరాలు ఏ ఏ సంవత్సరాలు వస్తాయో తర్వాత ఒక నాలుగైదు వీడియోల్లో చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఆ వీడియోలు కూడా చూడండి. దాంతోపాటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.